నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. నా చుట్టూ పచ్చని పొలాలు, అందమైన పూల తోటలు కనిపిస్తున్నాయి కదా. ఎక్కడో ఉన్నానని మీరు ఖచ్చితంగా అనుకుంటున్నారు. నేను విజయవాడ ప్రక్కనే ఉన్న మంగళగిరిలో ఉన్నానండి. మంగళగిరి పేరు వినగానే మల్లెపూల తోటలకి, అలాగే సన్నజాజి తోటలకి, గులాబీ తోటలకి పెట్టింది పేరు. ఇక్కడ నేను రైతు పిచ్చయ్య గారి తోటలో ఉన్నాను. పిచ్చయ్య గారితో మాట్లాడదాము. చాలా మంది కూడా రైతు అసలు వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, పంట పండించడానికి వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఆ సాగు విధానాలు ఏంటి అని చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు. ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్స్కి ఇవేమీ తెలీదు. అవి చూపించాలి అని మా చిన్న ప్రయత్నమే ఇప్పుడు నేను పిచ్చయ్య గారితో చేయబోయే ఈ స్పెషల్ ఇంటర్వ్యూ. మరి చూసేద్దాం ఇక్కడ ఎంతమంది పని చేస్తూ ఉన్నారు, పిచ్చయ్య గారు ఎప్పటి నుంచి ఈ సాగు చేస్తూ ఉన్నారు, ఈ సాగు మెలకువలేంటి, ఇవన్నీ వివరాలు మనం తెలుసుకుందాము. ఇంకా చాలా మంది కూడా ఇంకా పూలు కోస్తూ ఉన్నారు. 12 గంటల కల్లా కంప్లీట్ అయిపోతుందంట. ఆ తర్వాత మార్కెట్కి వేస్తూ ఉంటారు. అలాగే పిచ్చయ్య గారు కూడా స్వయంగా కొన్ని కిలోల పువ్వుల్ని విడిగా అమ్ముతూ ఉంటారట. ఆ డీటెయిల్స్ కూడా మనం తెలుసుకుందాం. ముందైతే పొలంలోకి వెళ్ళిపోయి, తోటలోకి వెళ్ళిపోయి ఈ సాగు ఎలా చేస్తున్నారు, ఏంటి పువ్వులు ఎలా ఉన్నాయి, కోత కోసేవాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏంటి, ఇవన్నీ మనం చాలా చక్కగా తెలుసుకుని మనం కూడా కొంత అవగాహన తెలుసుకుందాము ఈ రైతుల గురించి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడదాం. అలాగే పిచ్చయ్య గారితో కూడా మాట్లాడదాం. వచ్చేయండి. ఇటు ఎటువైపు చూసినా ఇవే సన్నజాజి తోటలే ఉన్నాయి. ఇది సీజన్ అనుకుంటా. మల్లెపూల తర్వాత సన్నజాజి పూలు వస్తూ ఉంటాయి కదా. ఒకవైపు మల్లెపూల తోటలు ఉన్నాయి, అలాగే సన్నజాజి తోటలు కూడా ఉన్నాయి. వాటికి కూడా అక్కడక్కడ పూలు వస్తూనే ఉన్నాయి. చూద్దాం మనము ఎక్కడ చూసినా ఇక్కడ వరకు అయితే సన్నజాజి పూల తోటలే కనిపిస్తూ ఉన్నాయి.
ఆ బాధలు అట్టాగుండయి. ఆడ చూస్తే రేట్లు లేవు, ఏడు చూస్తే కోసేవాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారు. ఆటోకి 50 రూపాయలు, కోస్తే 120 రూపాయలు అడుగుతున్నారు. ఆడేస్తుంది 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు. ఏదైనా పండగ సీజన్లో వస్తే 200, ఎప్పుడన్నా ఒకసారి 300 వేస్తారు. ఏది మా కళ్ళనీళ్ళు తుడుతానికి 300 వేసి 30 రోజులు 30 రూపాయలు చేస్తారు. ఒకరోజు 300 వేస్తారు, 30 రోజులు కూడా మాకు 30 రూపాయలు లెక్క చూపిస్తారు సినిమా. ఏం చేస్తాము మేము చేసేది ఈ పని, అందుకని ఇదే ఇది అవుతున్నాం. ఏం చేస్తాం మేము? అది
మరి కూలీ రేట్లు తగ్గించమని అడగొచ్చు కదా మీరు.
వాళ్ళ ఇప్పుడు డిమాండ్ చేయాలా, 120 వస్తే రేపు వస్తాం, లేకపోతే మేము రేపు రామంటున్నారు. రేపు రాలేదనుకో ఇచ్చిపోతాయి, మేమేం చేయాలి అప్పుడు? అందుకని ఎట్టొకటి తీసుకున్న నేరానికి చేస్తాం. అది ఈ ఏడు చాలామంది రైతులు తీసుకోలేక ఇగో అట్ట బీళ్ళు పడిపోయి ఉన్నాయి పొలాలు.
తీసుకోదు.
ఎంతమంది కూలీలతో కోయిస్తారు మీరు రోజు?
10 మంది ఉంటారు, 15 మంది ఉంటారు. ఒక్కో రోజు పనులు ఉంటే ఇద్దరే వస్తారు. అది ఒక ఒక మంది అని ఉండదు, ఒక నలుగురైనా ఐదుగురైనా ఉండదు. అట్లాగా మా పని. ఏం చేస్తాం?
ఒక విఐపిని చూపిస్తాను పిచ్చయ్య గారిని అన్నాను కదా, మనతో పాటే ఉన్నారు. మరి 3 ఎకరాల్లో సన్నజాజి సాగు చేస్తూ దిగ్విజయంగా వ్యవసాయంలో ఆయన సంతోషాన్ని వెతుక్కుంటూ, ఫ్యామిలీని చక్కగా చూసుకుంటూ, పిల్లల్ని చదివించుకుంటూ ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అసలు ఆయన ఎక్స్పీరియన్స్ ప్లస్ ఆయనతో మనం మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే పిచ్చయ్య గారు, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నామండి. బాధలు తప్పల. బాగానే ఉన్నాం, బాధలు తప్పల.
ఓకే. అసలు ఏంటి సన్నజాజి సాగు, ఎన్ని మంత్స్ ఉంటుంది, ఎలా స్టార్ట్ చేస్తారు, ఏంటి ఈ విధానం ఏంటి?
కౌళ్ళు కట్టుకొని రేతుని పొగులని లేకుండా నీళ్ళు పెట్టుకొని మందులు వేసుకొని గిడతల్లా మనకి చిన్నపిల్లని తాగినట్టు తాగాల్సింది. అప్పుడు దాకా అసలు మాకు గిడతలు అసలుకి.
ఒక్కొక్క సంవత్సరం మంచిగా ఉంది, ఒక సంవత్సరం డల్ అయింది, ఇలా ఏమైనా?
4 సంవత్సరాలకు ఒక సంవత్సరం కలిగితే ఉపయోగం ఉంది. 3 సంవత్సరాలు ఏం చేయాలి? 4 సంవత్సరాలకు ఒక సంవత్సరం కలుగుతుంది. ఈ 3 సంవత్సరాలు అప్పులు తీసుకొచ్చి పెడతామేగా. అది మాకు
రైతుకు అసలు ఏం తెలియదు. ఈ పొలం దున్నడము, పంట పండించడం ఇది తప్ప లాస్ అయినా లేదా వాళ్ళకి కలిసి వచ్చినా ఇదే పట్టుకొని ఉంటారు అని చాలామంది చెప్తూ ఉంటారు.
చదువులు లేవు, అప్పుడు మాకు చదువులు లేవు. మాకు వచ్చిన చిన్నప్పుడు అని చేసిన పని ఇది. ఇవాళ మేము ఇంకో పని చేయలేముగా. అందుకని లాస్ కానీ లాభం కానీ అదే పని చేసుకుంటాం.
ఇప్పుడు ఆగస్టు సీజన్లో కొంచెం పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు రేట్ వస్తుందా పిచ్చయ్య గారు?
అప్పుడు ఈ జాజి పూలు ఉండవు, మల్లెపూలు ఉంటాయి. అప్పుడు మల్లెపూలు ఉన్న టైంలో ఏం చేసింది, కుళ్ళుడు పడిద్ది. పైకి పువ్వు బాగానే ఉంటుంది, లోపల తినేసిద్ది. 2 రోజులు చేను మొత్తం ఎర్రమొగ్గ పడిపోయిద్ది. ఇంకా ఖాళీ కోసే పని ఉండదు ఇక.
ఓకే.
ఏ మల్లెపూలు వచ్చేకన్నా 10 రోజులు ఉంటే మళ్ళీ 40 రోజులు ఉండవు. పూలు ఉంటే రేట్లు ఉండవు, రేట్లు ఉంటే పూలు ఉండవు.
అలా ఉంటుంది.
ఇప్పుడు మల్లెపూలు 500 ఉంది. ఎలా నాకు ఇంకా 2 ఎకరాలు మల్లె తోట ఉంది. ఒక ఎక్కడా చేయిపెట్టే పని లేదు.
ఎందుకని?
ఈ వానలకి ఎర్రమొగ్గ పడిపోయినాయి, చేయిపెట్టే పని లేదు. ఏడ గిడతలేదు. అందుకే నేను
ఆ టైముని బట్టే ఎంత టైం ఉంటుందో అంత టైం వరకే మనకి ఉపయోగపడతాయి ఆ పూలు. పూలు వచ్చినా యూజ్ ఉండదు ఇలా జరిగితే.
అందుకే ఈ 70 రూపాయలు 80 రూపాయలు వేసిన రోజు ఆడికొచ్చి అమ్ముకుంటాం. మరి కోతకులన్నా వాళ్ళకన్నా రావాలిగా. ఇంక ఇవాళ వస్తున్నాను నేను ఆడికి. మార్కెట్కి వేస్తాను.
విజయవాడలో ఎక్కడ అమ్ముతారు?
ఇవాళ నున్న రోడ్లు మన ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
పిల్లలు ఎంతమంది పిచ్చయ్య గారు? ఏం చేస్తుంటారు?
అబ్బాయి డిగ్రీ చదివాడు, అమ్మాయికి పెళ్లి చేసాము. అమ్మాయి
ఎప్పుడైనా హెల్ప్ చేస్తూ అలా వస్తూ ఉంటారా ఇలా పొలం చేయడానికి?
మా అబ్బాయి వస్తాడు, చేను కాడే ఉంటాడు. చదువు అయిపోయింది, జాబులు లేవు. చేనుకి వచ్చి ఆడు మందులేయను, నీళ్ళు పెట్టను, పూలు కొత్తాడు, అన్నీ చేస్తాడు.
ఓకే.
నేను ఒకవేళ ఊరికి పోయినా వాడే చేస్తాడు చేలలో పని అంతా.
సినిమాలు చూస్తూ ఉంటారా పిచ్చయ్య గారు?
మేము సినిమాలు చూడకే 25-30 సంవత్సరాలు అయిందో. అంతకుముందు చిరంజీవి సినిమా అయితే వెళ్ళేవాడిని.
ఎవరు ఇష్టమైన హీరో ఎవరు?
చిరంజీవి సినిమా అయితే వెళ్ళేవాడిని, బెనిఫిట్ షో చూసేవాడిని. ఇప్పుడు అసలు పోవటం లేదు, రావటం లేదు,
ఎప్పుడు అంటే ఎక్కడి వరకు చదువుకున్నారు మీరు? అసలు చదువుకున్నారా?
ఏమి లేదు, వ్యవసాయమే.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమే.
4:30కు లేచి ఏం చేస్తారు మీరు?
4:30కు లేచి ఏం చేసేది? 5 కాడ నుంచి వాళ్ళని ఎక్కించుకోవటమే సరిపోయిద్ది. వాళ్ళని
ఒక గంటన్నర వాళ్ళని తీసుకురావాలి మీరు.
గంట సేపు వాళ్ళకి పట్టిద్ది వాళ్ళని ఎక్కించి రావటం. ఒక ఆమె వచ్చిద్ది, ఒక ఆమె రాదు. వాళ్ళ ఇంటి ముందు నుంచోవాలి. వాళ్ళని ఎక్కించుకొచ్చుకోవడం సరిపోయిద్ది 6 దాకా.
ఇంత కష్టపడుతున్నారు కదా పిచ్చయ్య గారు, మీ ముఖంలో చిరునవ్వు అస్సలు పోనే పోలేదండి. పరిచయం
ఇప్పుడు ఎటు పోయిద్ది? అది పుట్టుకతో వచ్చింది.
వచ్చిందంటారా?
ఇప్పుడు ఎటు పోయిద్ది?
మీలాగే అందరు రైతులు కూడా అంటే చాలా కష్టపడతారు కాదనను. ఆ కష్టంలో కూడా ఇలా సంతోషాన్ని వెతుక్కొని మీలానే మిగిలిన రైతులు కూడా నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నామండి.
మేమంతే కోరుకుంటాం. అందరూ శుభ్రంగా ఉండాలని కోరుకుంటాం.
ఇంకేమైనా మార్పులు రావాలనుకుంటున్నారా ఈ వ్యవసాయ విధానంలో కానివ్వండి?
జాబులు వస్తే ఈ వ్యవసాయం లేకపోయినా పర్లేదు, పిల్లలకి జాబులు వస్తే ఏదైనా చేసుకోవచ్చు. పిల్లలకి జాబులే చదువుకొని వ్యవసాయం ఇంకా చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు మా వాడు ఉన్నాడు, లేకపోతే వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఇదిగో చేస్తున్నారు. అందరూ చేయరుగా. ఒకళ్ళిద్దరు చేస్తే ఉపయోగం లేదుగా. అది ఏదైనా జాబు లేదు, కంపెనీలు వచ్చి జాబులు వస్తే ఏదన్నా.
ఈ చుట్టుప్రక్కల చాలా పొలాలు రేటు రాక అలాగనే వదిలేస్తున్నారు అని అన్నారు. అది
ఇప్పుడు బాగా చంద్రబాబు ప్రభుత్వం వచ్చా బాగా వచ్చినాయి రేట్లు. 6 కోట్లు చెప్తున్నారు. ఈ 6 కోట్లు చెప్తున్నారు. మొన్నటిదాకా 2 కోట్లు 20 లక్షలు చేసి అమ్మారు ఇది. ఇప్పుడు 6 కోట్లు అయింది అది.